హలో అండి, కూర్చో. ఇంతకు ముందు ఒకసారి రిఫైన్డ్ ఆయిల్స్ యూజ్ చేయకూడదు అని చెప్పేసి నేను ఒక వీడియో తీశాను కదా. అండ్ ఇంకొకసారి ఆర్డర్ చేశాము గ్రామ్యం నుంచి, మళ్ళీ ఆర్డర్ ఆయిల్ ఆర్డర్ చేశాను. అయితే నేను మీకు టూ మంత్స్ వస్తాయి నాకు ఇవి మొత్తం అని చెప్పేసి టూ అండ్ హాఫ్ లీటర్స్ చూపించాను. అప్పుడు two and half litres two months వస్తాయి అని చెప్పా. కాకపోతే నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేశానంటే ఫిఫ్టీ సెవెన్ డేస్ అయింది, అంటే ఇంకా త్రీ డేస్ తక్కువ ఉంది నేను వీడియో అప్లోడ్ చేసి. అప్పటికి నేను ఆల్రెడీ కొంచెం ఆయిల్ వాడేశాను. త్రీ ఫోర్ డేస్ ముందే నేను వీడియో అప్లోడ్ చేసిన దానికి త్రీ ఫోర్ డేస్ ముందు నాకు ఆయిల్ ఆర్డర్ అనేది వచ్చింది ఇంటికి. నేను వీడియో పెట్టడానికి త్రీ ఫోర్ డేస్ ముందు నుంచి నేను ఆయిల్ వాడుతున్నాను. మీకు వీడియోలో కూడా నేను అది కూడా చెప్పాను. అంటే నాకు ఎగ్జాక్ట్గా టూ మంత్స్ వచ్చింది. కానీ నేను చూసుకున్న దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే నాకు టూ మంత్స్ కాదు, టూ మంత్స్ ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. ఈ ఆయిల్ తోటి మధ్యలో నేను ఒకసారి అంటే పకోడీ చేసా. ఇంటికి అనుకోకుండా రిలేటివ్స్ వస్తే, మామూలు జనరల్గా మేమైతే చేసుకోము, బట్ వాళ్ళ కోసం అని చెప్పి పకోడీ చేశాను. సో అక్కడ కొంచెం మనకి వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు కూడా నేను two and half litres order చేశాను. మా హస్బెండ్ ఇంకేదో వెరైటీ ఇంకోటి ఆర్డర్ చేశారు. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా నేను ఇది సీల్ తీసేసాను. ఇది ఇది వాడి త్రీ డేస్ అయింది. త్రీ డేస్లో ఇంత అయింది. అంటే ఇంత ఎక్కువ ఎందుకు అయింది అనుకుంటారా? ఈరోజు కూడా రిలేటివ్స్ వస్తే వాళ్ళ కోసం కొంచెం ఆయిల్ వేసి దోశలు చేశాను. మ్యాక్సిమం అట్లా చేయను అసలు, కాకపోతే మరి మనం తిన్నట్టు వాళ్ళు తినరు కదా, అందుకోసమని ఇది ఆయిల్ కొంచెం వాడాల్సి వచ్చింది. ఇది శనగ నూనె, groundnut oil one litre three twenty rupees వస్తుంది. మనకి ఆర్డర్ చేసుకుంటే కొంచెం తగ్గుతుంది. అండ్ సేమ్ యాస్టేజ్ ఇది అలాగే నువ్వుల నూనె, నువ్వుల నూనె ఇది కూడా వన్ లీటరు. అండ్ నెక్స్ట్ ఇది ఆ రోజు చెప్పాను కదా, అదే పేరు మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె. సేమ్ ఇది కూడా ఆ రోజులోనే హాఫ్ లీటరు. స్టాలిన్, ఈ ఆయిల్ ఏంటంటే మనం వంట స్టార్ట్ చేసినప్పుడు దీన్ని మనం వేస్తాం కదా, అప్పుడు స్మెల్ బాగా వస్తుంటుంది. మనం కొంచెం ఆయిల్ వేసినా కూడా ఆయిల్ స్మెల్ అనేది బాగా వస్తుంది. అలవాటు లేకపోయినా కొంచెం టేస్ట్ మిస్ అయినా తినలేను అనుకునే వాళ్ళు ఈ ఆయిల్ని అసలు తినలేరు. కానీ ఈ త్రీ ఆయిల్స్లో కూడా ఇదే హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. కొంచెం స్మెల్ వస్తుంది. ఉప్మాలో కొంతమంది ఉప్మా వండిన తర్వాత పైన ఆయిల్ పోస్తారు కొంతమంది, అలా చేసుకునే వాళ్ళు కూడా ఇది తినలేరు, స్మెల్ వస్తూ ఉంటుంది, ఆవాల స్మెల్ వస్తుంటుంది. మేమైతే అసలు ఫస్ట్ ఈ బాటిలే వాడాము, బాగా యూజ్ చేసేసాము ఈ బాటిల్ని. తర్వాత అన్నారు మా హస్బెండ్, ఇది హెయిర్కి కూడా ఈ ఆయిల్ అంటే దీంట్లోనే రకాలు ఉంటాయి, అలా కాకుండా దీన్ని హెయిర్కి రాసుకుంటే కూడా చాలా మంచిదని చెప్పేసి ఆయన చెప్పారు. ఎక్కడో చూసారంట న్యూస్ ఛానల్ న్యూస్లోనో దేంట్లోనో. కానీ నేను వాడేసాను అప్పటికే, ఇంక నేను యూజ్ చేయలేదు.
నెక్స్ట్ ఇంకేదో ఆర్డర్ చేశారు, కోకోనట్ ఆయిల్. ఇది కోకోనట్ ఆయిల్ అంటే ఇది కర్రీకి యూస్ చేసే కోకోనట్ ఆయిల్. ఇది ఎంత పావు కేజీ ఉంటుందా, పది అర లీ పావు లీటర్ ఉంటుందా, కాదు two hundred M L. Two hundred M L మనకి ఇది ప్రైస్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ పడింది. అంటే దీంట్లో ఉన్న రేట్ ఇస్తారో మరి ఇంకా కొంచెం తక్కువకి ఇస్తారనుకుంటా. మనకి ఎగ్జాక్ట్ దీంట్లో ఉన్న రేట్ కాకుండా కొంచెం తక్కువకి ఇస్తారు. మొత్తం నాకు ఇవన్నీ కలిపి టోటల్గా eleven hundred forty five rupees పడింది. ఈ త్రీ ఫోర్, ఒకటి పావు లీటరు అంటే కొంచెం తక్కువ, ఒకటి అర లీటరు, రెండేమో లీటరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆయిల్స్ ఇంత కాస్ట్ అయినా కూడా వాడడం ఎందుకు వాడుతున్నామనంటే దీనివల్ల బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి. పిల్లలు చూడండి ఎంత వాళ్ళకి చాలా ఫ్యూచర్ అనేది ఉంది. మనం మనం వాడే చిన్న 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 ప్రైస్ దగ్గర అంటే మార్జిన్ అనేది, ఇప్పుడు మనం వాడే ఆయిల్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, ఇది త్రీ హండ్రెడ్ ఉంటుంది. త్రీ హండ్రెడ్ అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ తేడా వస్తుందని చెప్పేసి మనం ఆయిల్ యూజ్ చేయడం వల్ల మనం ఎన్ని ఎలాగో మంది సగం లైఫ్ అయిపోయింది, కానీ మన పిల్లలకి చాలా ఎఫెక్ట్ పడుతుంది అది. వాళ్ళు అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదని చెప్పేసి నేను ఈ ఆయిల్స్ యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ వీడియో చూడని వాళ్ళకి ఒకసారి ఆగు, డౌట్ కూడా రావచ్చు, ఏంటి దానికి దీనికి డిఫరెన్స్ అని. మళ్ళీ చెప్తున్నా వినండి. కేజీ వేరుశనగ నూనె రావాలి అంటే రెండు కేజీల నుంచి మూడు కేజీల మధ్యలో వేరుశనగ గింజలు వాడితేనే కేజీ వేరు వేరుశనగ నూనె తయారవుతుంది. ఒక లీటర్ వేరుశనగ నూనె అంటే మనకి కేజీ వచ్చేసి ఇప్పుడున్న మార్కెట్ రేట్ నూట నలభై రూపాయలు. రెండు కేజీలు అంటే రెండు వందల ఎనభై రూపాయలు. సరే, మనం రెండు కేజీలకే ఒక కేజీ నూనె వస్తుంది అనుకున్నా, మ్యాక్సిమం రాదు, వస్తుంది అనుకున్నా రెండు వందల ఎనభై రూపాయలు పెడితే ఒక కేజీ వస్తుంది అనుకుందాం. కానీ మనకి మార్కెట్లో ఎంత దొరుకుతుంది? నూట యాభై రూపాయలు, నూట ముప్పై ఐదు నుంచి నూట అరవై, నూట డెబ్బై, నూట యాభై ఇట్లా దొరుకుతుంది క్వాలిటీస్ని బట్టి. అంటే అది కల్తీయే కదా, కెమికల్స్ యూజ్ చేసి దాంట్లో ఏయేయో బ్యాడ్ బ్యాడ్గా కొలెస్ట్రాల్ వచ్చేలాగా ఏవేవో యూజ్ చేస్తున్నారని న్యూస్ ఛానల్స్లో కూడా చాలాసార్లు చెప్తున్నారు. సో అవన్నీ వద్దు అని చెప్పేసి ఈ గ్రామీయం ఆయిల్ని ఆర్డర్ చేసాము.
కావు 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 కాదు కాదు కాదు.
ఇది ఏంటంటే చెక్క గానుగ. గానుగల్లో కూడా రకాలు ఉంటాయి. మనకి ఇక్కడ మాకు మా దగ్గర ఏరియాలో కూడా మిషన్ మామూలుగా మిషన్ తోటి మిల్లో వేస్తే వచ్చే ఆయిల్ కూడా ఉంది. కానీ గ్రామీయం ఏమంటే చెక్క గానుగతోని ఇలా ఎద్దులు ఉంటాయి కదా, పిక్చర్లో చూడండి, ఈ ఎద్దులు రివర్స్ పెడితేనే మీకు అర్థమవుతుంది. ఈ ఎద్దులతోని రౌండ్ రౌండ్ తిప్పించుకుంటూ ఆయిల్ని తయారు చేస్తారు వాళ్ళు. ఇది చాలా అంటే చాలా హెల్దీ. సో దానికోసం అని చెప్పేసి ఈ ఆయిల్ని యూజ్ చేస్తున్నాము. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే మంచిదే, నేను అర్థమయ్యేలా చెప్పానా లేదా అనేది అయితే నాకు తెలియదు, కానీ చెప్పిన విషయం అయితే చాలా మంచి విషయం అని నేను అనుకుంటున్నాను. సో అందరూ కూడా వీలైనంత వరకు ఆ ఆయిల్స్ని వాడడం మానేసి ఈ ఆయిల్స్ని వాడడానికి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చెయ్యండి కూడా, ఎందుకంటే మన గురించి కాదు మన పిల్లల ఫ్యూచర్ గురించి అయినా ఆయిల్ని మానేసి ఈ ఆయిల్ వాడడానికి ట్రై చేయండి. మనం ఇంతకుముందు వాడిన దానికి దీనికి డిఫరెన్స్ ఉంది కాబట్టి ఆ ఖర్చును కూడా మనం వాడే విధానంలో మనం ఫైవ్ స్పూన్స్ వేసామనుకోండి నార్మల్ ఇంతకుముందు, ఇప్పుడు టూ స్పూన్స్ వేయండి, ఇంకా మిగిలింది వాటర్ తోటి వేసుకోండి. అది టేస్ట్ అనిపించలేదనుకోండి ఒక పావు కేజీ నువ్వులు, పావు కేజీ వేరుశనగ గింజలు, పావు కేజీ వేయించిన శనగపప్పు ఇవన్నీ మిక్సీ చేసుకొని కర్రీ అయిపోయాక అదొక స్పూన్ అదొక స్పూన్ కర్రీలో వేసేసుకుంటే మనం ఆయిల్ వేస్తే ఎంత టేస్ట్ ఉంటుందో, ఎక్కువ ఆయిల్ వేస్తే టేస్టీగా ఉంటుంది కదా కొంతమందికి, అంతకంటే ఎక్కువ టేస్ట్ వస్తుంది. ఇవి బలం కూడా ఇవన్నీ పప్పులు. సో అలా ట్రై చేయండి. నూనె తక్కువగా ఉండి హెల్తీగా ఉండడానికి ఏం చేస్తే బాగుంటుందో అట్లా ట్రై చేస్తారని నేను మళ్ళీ రిపీటెడ్గా ఈ వీడియో పెట్టాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.